మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి సమక్షంలో బడ్జెట్ సమావేశం జరిగింది. Municipal chairman Ashok Goud, vice chairman, councillor మాట్లాడుతూ నర్సాపూర్ పట్టణంలో నీటి సమస్య, ప్రధాన రహదారిపై డివైడర్లను నియమించాలని, వేసవికాలం వస్తుందని దాని సందర్భంగా ట్యాంకర్లను ఏర్పాటు చేయాలని, శ్మశాన వాటికకు వైకుంఠ రథం ఒకటే ఉంది, ఇంకొకటి కూడా ఇచ్చే విధంగా చూడాలని సునీత లక్ష్మారెడ్డిని కౌన్సిలర్ కోరారు. నూతన భవనానికి ఇప్పటి వరకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చయిందని, అది త్వరలో పూర్తవుతుందని సమావేశంలో తెలిపారు.
మున్సిపల్ సభ్యులందరికీ, మరి అదేవిధంగా అధికారులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి మన మున్సిపల్ మీటింగ్ మొన్ననే మన మున్సిపల్ మీటింగ్ అనుకున్నాం. అందరు ఆఫీసర్స్ కూడా పిలిపించి ఏదైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడదాం అనేసి అనుకున్నా. అది అసెంబ్లీలో బిజీగా ఉండి ఆ రోజు రాలేకపోయినా. అందుకనే ఈ బడ్జెట్ సమావేశానికి వచ్చి మీ అందరితో కలిసి మాట్లాడి ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా తెలుసుకోవాలనే ఆలోచనతో ఈ రోజు రావడం జరిగింది. సో బడ్జెట్ మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాలు తె- తెలియజేస్తూ ఆమోదం కూడా తెలపడం జరిగింది. చాలా సంతోషం. మరి అదేవిధంగా కొన్ని సమస్యలపైన మన కౌన్సిలర్స్ అందరు కూడా, సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. వాటిపైన ప్రత్యేకంగా మనం దృష్టి సారించాలి. మరి ఎన్నికలు అనే తర్వాత అభివృద్ధి కోసం అందరం కృషి చేయాల్సినటువంటి అవసరం, పార్టీలన్నీ కూడా పక్కన పెట్టేసి మన ప్రజలు, మన ఓట్లు వేసినటువంటి ప్రజలు వారి యొక్క అభివృద్ధి కోసం మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేద్దాం. మన వార్డ్స్ అదేవిధంగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుంచడానికి మీరు సహకరించండి, తప్పకుండా మేము కూడా సహకరిస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తాను. మరి ఇప్పుడు కొత్తగా మన మున్సిపల్ చైర్మన్ గారు వచ్చింది, వైస్ చైర్మన్ గారు ఉన్నారు, మీరందరూ ఉన్నారు. మంచి మాట అంటే మన వార్డ్స్లో ఉన్నటువంటి సమస్యలు చర్చించుకొని దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించుకుంటూ మరి అందరం కలిసి మరి ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క నియో ఒక్కొక్క వార్డుకి సంబంధించి ఒక్కొక్క రకమైనటువంటి సమస్య ఉంటుంది. ఏ సమస్య ప్రయారిటీ తీసుకోవాలో మీకు కేటాయించినటువంటి నిధులు ఏందని చెప్పి చూసుకొని ఆలోచన చేసి ఆ విధంగా కేటాయించుకొని సమస్యలు పరిష్కరించాలి. మనం ప్రధానమైనటువంటి సమస్యలు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మరి కోతులు, కుక్కలకు సంబంధించి, ఎందుకంటే అవి మనం చంపడానికి రాదు. లాస్ట్ టైం ఒక ఇష్యూ కూడా జరిగింది మన దగ్గర. సో దానికోసం ఏంటంటే మనం ఫ్యామిలీ కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, కోతులకు కానీ లేకుంటే కుక్కలకు కానీ. లేదంటే మనం అనిమల్ కేర్ సెంటర్కి మనం పట్టి పంపించేటువంటి పరిస్థితి, కానీ అంత పెద్ద స్పేస్ మనకు హైదరాబాద్లో ఉంటుంది. అయితే మన మెదక్ జిల్లాలో కూడా ఇప్పుడు animal animal birth control centre ఏదో స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి అది వస్తే ఏంటంటే మనం ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవడం కానీ లేకుంటే కుక్కలకు సంబంధించి పంపించి మరి దాన్ని చేసేయడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఇంకోటి ఏంటంటే తాగునీటి సమస్య వస్తుంది, తాగునీటి కరెంట్ సమస్య. ఎందుకంటే ఎండాకాలం మనకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తూ ఉన్నాయి, కానీ దానికి సంబంధించి పైప్ లైన్కి సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. మనం ఇంకొకసారి ఫస్ట్ వీక్లో, మార్చ్ ఫస్ట్ వీక్లో ఒక మిషన్ భగీరథకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ని, ఆర్డబ్ల్యూఎస్ ఆఫీసర్స్ని పిలిచి మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఎక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, ఎక్కడ మిషన్ భగీరథ రావట్లేదు, దానికి ఆల్టర్నేట్గా మనం ఏం చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేసుకొని సమస్య తలెత్తకుండా, నీటి సమస్య తలెత్తకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనం ఇంకా కొన్ని ఆర్టీసీ కుంట నిజంగా కూడా అది చాలా ప్రాబ్లం ఉంది. దానికి సంబంధించి కూడా కొన్ని నిధులు కూడా ఉన్నాయి, కానీ కాంట్రాక్టర్ వస్తలేరు అంటున్నారు. ఆ కాంట్రాక్టర్ని కూడా పిలిపించేసి సీసీ రోడ్స్ కానీ ఆ కుంటకు సంబంధించినటువంటి సమస్యను కూడా పరిష్కరించడానికి మనం ప్రయత్నం చేద్దాం. కలెక్టర్ గారితో కూడా ఒక స్పెషల్ మీటింగ్ పెట్టుకోవడం, ఎందుకంటే మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి చాలా రోజులు అయిపోతా ఉన్నాయి, దాన్ని మనము పేదలకు పంచాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దానిపైన కూడా కలెక్టర్ గారిని ఒక స్పెషల్గా రమ్మని చెప్దాం. ఈ టూ త్రీ ఇష్యూస్ పైన ఒక మీటింగ్ పెట్టుకొని వాటన్నిటిని కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాం. ఒక ఓహెచ్ఎస్ఆర్ కావాలని చెప్పేసి కూడా మన